Thank you father. యేసయ్య నీకు వందనాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు తండ్రి. కృప కలిగిన యేసయ్య నీకు వందనాలు తండ్రి. ప్రభు, నీ పిల్లలుగా స్తుతించడానికి, ఆరాధించడానికి, పరచడానికి, గణపరచడానికి ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి వందనాలు ప్రభు. ప్రభు, మేమందరము కలిసి సంతోషంతో దేవా ప్రతిదినము తండ్రి దేవా యేసయ్య నీలో దేవా దగ్గర ఉన్న చాలా విషయాలు ఏవైతే ఉన్నాయో తండ్రి, దాచబడిన ప్రతి మర్మము తెలుసుకునే విధంగా నువ్వు మాకు చెప్తున్నావని, మేము తెలుసుకుంటున్నామని, నీ పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు సహాయం చేస్తున్నావని మేము నమ్ముతున్నాం తండ్రి. దేవా దేవా ఈరోజు కూడా అనేక మందితో నువ్వు మాట్లాడుతున్నావని ఇశ్రాయేలు యేసుక్రీస్తు నామమున డిక్లేర్ చేస్తున్నాను తండ్రి.
ఆమేన్.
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 మనం మత్తయి రాసిన సువార్త 14వ అధ్యాయము, యోహాను 6వ అధ్యాయము, లూకా 9వ అధ్యాయము, మార్కు 6వ అధ్యాయము మనం చూస్తున్నాము. అందులో యేసు ప్రభు ఈ 5 రొట్లు 2 చేపలు ఆ యొక్క అద్భుతాన్ని జరిగించిన తర్వాత ఆయన ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడానికి కొండకు వెళ్ళాడు. మనం చూస్తే అక్కడ ఎంత గొప్ప కార్యం జరిగిన తర్వాత శిష్యులను అడుగుతున్నాడు అనమాట. ఇది మనకి లూకా రాసిన సువార్త 9వ అధ్యాయము 18వ వచనంలో ఉంటది. లూకా రాసిన సువార్త 9వ అధ్యాయం 18వ వచనం.
ఒకప్పుడు ఆయన ఒంటరిగా
ఒకప్పుడు ఆయన ఒంటరిగా ప్రార్థన చేయుచుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు ఉండి, నేనెవడనని జనసమూహము చెప్పుకొనుచున్నారని ఆయన వారిని అడుగగా, వారు బాప్తిస్మిచ్చు యోహాననియు, కొందరు ఏలీయానియు, కొందరు పూర్వకాలపు ప్రవక్త ఒకడు లేచిననియు చెప్పుకొనిరి. అందుకు ఆయన, మీరైతే నేనెవడని చెప్పుకొనుచున్నారని వారిని అడుగగా, పేతురు, నీవు దేవుని క్రీస్తు అనెను. ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. ఓకే, ఇక్కడ యేసు ప్రభు ఎంత గొప్ప అద్భుతం జరిగించిన తర్వాత, ఎంత కార్యం చేసిన తర్వాత ఇప్పుడు ఆయన శిష్యులను అడుగుతున్నాడు, నేను ఎవరినని మీరు అనుకుంటున్నారు, నా యొక్క స్థితి ఏమని మీరు అనుకుంటున్నారు అని చెప్పేసేసి శిష్యులందరినీ అడిగాడు. అక్కడ అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానము యోహానని, లేదా వేరే వేరే అని, ఏలియా అని, ప్రవక్త అని చెప్పారు. అయితే అసలు మీరేమనుకుంటున్నారు అని చెప్పినప్పుడు పేతురు చెప్పాడు, నువ్వు క్రీస్తువి. క్రీస్తు అంటే అభిషేకించబడిన వాడు అని అర్థం. క్రైస్ట్ అంటే అనాయింటెడ్ పర్సన్ అని. జీసస్ క్రైస్ట్ అంటే అభిషేకించబడిన యేసు అని అర్థం. ప్రతి ఒక్కరి జీవితంలో అభిషేకం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా శక్తి కలిగినది. ప్రతి ఒక్కరి జీవితంలో యేసు ప్రభు పేరు మనము పలుకుతున్నామంటే యేసు క్రీస్తు అని యేసు ప్రభు పిలువబడ్డాడు. అంటే ఆయన ఎందుకు క్రీస్తు అని పిలువబడ్డాడంటే, క్రైస్ట్ అనే మాటకి క్రిస్టోస్ అని హీబ్రూలో ఉంటది. క్రిస్టోస్ అంటే మీనింగ్ ఏంటంటే అనాయింటెడ్ వన్, అభిషేకించబడిన వాడు. అభిషేకించిన వాడు అని మేము నమ్ముతున్నాము అని పేతురు అన్నాడు. యేసు ప్రభు అభిషేకించిన యేసు ప్రభు. మరి నువ్వు అభిషేకించబడిన దేవుని కుమారుడు అయినా? ఇన్ని గొప్ప అద్భుతాలు జరిగిన తర్వాత యేసు ప్రభు, యేసుక్రీస్తు వాళ్ళందరిని అడుగుతున్నాడు, నేను ఎవరిని అని మీరు అనుకుంటున్నారు అంటున్నప్పుడు వాళ్ళందరూ కూడా చాలా ఆలోచనలు చెప్పారు. అయితే పేతురు చెప్పిన సమాధానానికి యేసుక్రీస్తు చాలా సంతోషించాడు. అక్కడ మీరు చూడండి 19వ వచనము, వారు బాప్తిస్మిచ్చి యోహాననియు, కొందరు ఏలియావనియు, కొందరు పూర్వకాలపు ప్రవక్త ఒకడు లేచిననియు చెప్పుకొనిరి. దానికి సాటిస్ఫై అవ్వలేదు యేసు ప్రభు. అందుకైన మీరైతే నేనెవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడుగగా వెంటనే పేతురు లేచేమన్నాడంటే, నీవు దేవుని క్రీస్తు అనెను. ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఖండితముగా ఆజ్ఞాపించిరి. నేనే ఆ అభిషేకించిన వాడినని ఎవరితోనూ చెప్పొద్దన్నాడు. అంటే ఒరిజినల్ గా ఆయన
ఓ
దేవుని పని కోసం
ఓ ఏమైంది? ఏంది?
దేవుని పని కోసం అభిషేకించిన వ్యక్తి. ఒక వ్యక్తి ఒక పని కోసం అభిషేకించబడ్డాడంటే దాని అర్థం ఏంటంటే ఇక తన జీవితంలో వేరే పని ఏది కూడా ఉండదు. అలాగే ఈ అభిషేకించిన వ్యక్తి దగ్గర ఏది కూడా ఆటంకం అనేది ఉండదు. అభిషేకం అనేది చాలా పవర్ఫుల్. దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క అనాయింటింగ్, దేవుని యొక్క పరిశుద్ధాత్మని మనం పెంచుకోలేం. పరిశుద్ధాత్మ దేవుడు వస్తూ పోతూ ఉండడు.
పరిశుద్ధాత్మ దేవుడు అంటేనే దేవుడు. దేవుడు పెరుగుతూ ఉండడమ్మా. పరిశుద్ధాత్మ దేవుడు నాలో పెరిగాడండి, నో. పరిశుద్ధాత్మ దేవుడు పెరుగుతూ తగ్గుతూ ఉండడు, కానీ ఆయన ఇచ్చిన అభిషేకం పెరుగుతూ ఉంటది, పెరుగుతూ ఉంటది. మనం దేవునిలో ఎదిగే కొలదే ఆ అనాయింటింగ్ అనేది పెరుగుతూ ఉంటది. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ అనాయింటింగ్ చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరిని దేవుడు అభిషేకించాడు. నిన్ను అభిషేకించాడని, నిన్ను ఆయనలో అభిషేకించాడని, ఆయనలో ముంచి బయటకు తీశాడని, ఆయన లోపల నువ్వు ఉన్నావని నువ్వు ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో నీ జీవితంలో ప్రతి దాని విషయంలో కూడా అభిషేకం అనేది పనిచేస్తుంది. మనలో మన బైబిల్లో ఉన్న మాటే, అభిషేకం కొండలను సహితము నాశనం చేస్తుందంట. యేసు ప్రభువులో ఉన్న అభిషేకం తన చుట్టూ ఉన్న ప్రతి ప్రాబ్లంని కూడా, ప్రతి ప్రతి అనారోగ్యాన్ని కూడా, ప్రతి ఇబ్బందిని కూడా, ప్రతి విషయాన్ని కూడా చాలా ఈజీగా సాల్వ్ చేయగలిగాడు అంటే దానికి కారణం ఆయన లోపల ఉన్న అభిషేకం. మరి నీ లోపల ఉన్న అభిషేకం ఆ విధంగా పనిచేస్తుందా? నీ లోపల ఉన్న అభిషేకం ఆ విధంగానే ఉంటుందా? సో ఎటువంటి అభిషేకం కలిగి ఉన్నావు నువ్వు? దేవుని అభిషేకం కలిగి ఉన్నావా, లేదా ఇంకా వేరే ఏదన్నా నువ్వు కలిగి ఉన్నావా? ఒకసారి దేవుని యొక్క అభిషేకం, మనం యేసుక్రీస్తు అని పలుకుతున్నామంటేనే మనము రక్షణ పొందుకున్నామని అర్థం. క్రీస్తు అని పలుకుతున్నామంటేనే అంటే నమ్ముతున్నాము, యేసుక్రీస్తు అని నమ్ముతున్నాము. యేసు అనే దేవుడు, యేసు అనే ఆయన దేవుడని, అభిషేకించబడిన దేవుడని మనం నమ్ముతున్నాము. మనం నమ్ముతున్నామంటే ఆ అభిషేకం మన లోపల కూడా ఉంటది. నీలో, నాలో, మన అందరిలో కూడా అభిషేకం ఉంటది. ఈ అభిషేకం ఎటువంటి సమస్యనైనా, నీలో ఉన్న ఎటువంటి సమస్యనైనా నాశనం చేయడానికి గొప్పగా ఉపయోగపడుతుంది. అయితే ఈ అభిషేకం మనలో ఇంకా పెరుగుతూ పెరుగుతూ ఉండాలంటే ప్రతి సమస్యని ఎదురుపడుతున్న ప్రతి కార్యాలకి కూడా మనము ముందుగా ఎదగాలంటే కొంచెం ప్రేయర్ చేసుకుంటూ ఉండాలి. అది కూడా కుదిరినప్పుడల్లా ఏకాంతంగా ప్రేయర్ చేసుకుంటూ ఉండాలి. కుదిరినప్పుడల్లా, కుదిరినప్పుడు మాత్రమే అక్కడున్న ఏదైనా మౌంటైన్ ఉంటే, ఏదైనా కొండ ఉంటే అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకోండి. అక్కడ ఏదైనా సముద్రం ఉంటే, సీషోర్ ఉంటే సముద్రం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకోండి. లేదా ఒంటరిగా ఏకాంతంగా గదిలోకి వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేసుకోండి. ఎక్కువ టైం మనం ఏకాంతంగా ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడు చాలా రెవల్యూషన్స్ మనకు చెప్తా ఉంటాడు.
ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత మనం మత్తయి రాసిన సువార్త, మార్కు రాసిన సువార్త, యోహాను రాసిన సువార్తలో చూద్దాం. మత్తయి రాసిన సువార్త 14వ అధ్యాయము మనం 21వ వచనం వరకు చదివాము, 22వ వచనం. అలాగే యోహాను రాసిన సువార్త మనము 15వ వరకు చదివాము, 16వ వచనం. లూకా రాసిన సువార్త, సారీ, లూకాలో అక్కడే ఉంది, ఇంకొక అద్భుతం అక్కడ లేదు. మార్కు రాసిన సువార్త 6వ అధ్యాయము 45వ వచనం నుంచి నేను మత్తయి రాసిన సువార్త చదువుతున్నాను. మత్తయి రాసిన సువార్త 14వ అధ్యాయము 22వ వచనం. ఆ తర్వాత యేసు తన శిష్యులతో పడవనెక్కి తనకన్నా ముందు అవతలి ఒడ్డుకు వెళ్ళమని చెప్పాడు. తానక్కడే ఉండి ప్రజల్ని ఇళ్లకు పంపాలని ఆయన ఉద్దేశం. ప్రజల్ని పంపేశాక యేసు ఏకాంతంగా ప్రార్థించడానికి కొండ మీదకి వెళ్ళాడు. సాయంకాలం అయింది. అయినా ఆయన ఒక్కడే అక్కడ ఉండిపోయాడు. ఇక్కడ జరిగిన అద్భుతము, నీటి మీద నడవడము, పేతురు ఎలా నడిచాడు, యేసు ప్రభు ఎలా నడిచాడు అనేది విషయాల గురించి మనం రేపు డిస్కస్ చేద్దాము. అయితే ఇక్కడ మనము చాలా అబ్జర్వ్ చేయాల్సిన ఏంటంటే 22వ వచనం మళ్ళీ చదువుతున్నాం. ఆ తర్వాత యేసు తన శిష్యులతో పడవనెక్కి తనకన్నా ముందు అవతలి ఒడ్డుకు వెళ్ళమని వాళ్ళని చెప్పాడు. వాళ్ళని ముందు పంపించేశాడు. తర్వాత తనొక్కడే అక్కడ ఉండి ప్రజల్ని పంపించాడు, ప్రజల్ని కూడా పంపించేశాడు. తర్వాత ఆయన ఏకాంతంగా ఉండి, 23వ వచనం, ప్రజల్ని పంపివేశాక ఏకాంతంగా ఉండి ప్రార్థించడానికి కొండ మీదకి వెళ్ళిపోయాడు. ఆయన ఉన్న ప్లేస్ కంటే ఇంకా ఎత్తైన ప్లేస్, ఆ ప్లేస్కి వెళ్ళిపోయి యేసు ప్రభు ప్రార్థించాడు. యేసు ప్రభు ప్రేయర్ చేసుకున్నాడు. యేసు ప్రభు జరగబోయే విషయాలన్నింటిని గురించి ముందుగానే తండ్రితో డిస్కస్ చేస్తున్నాడు. తండ్రితో డిస్కస్ చేస్తున్నాడు. యేసయ్య అక్కడ ప్రేయర్ చేసుకుంటున్నాడు. యేసు ప్రభుకి ప్రేయర్ చేసుకునే అంత కష్టం ఏమొచ్చింది? మనము ప్రేయర్ చేసుకునేప్పుడు చాలా మంది ప్రేయర్ ఎందుకు చేసుకుంటారంటే వాళ్ళకున్న అవసరాలు తీర్చడానికి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ పోతాయని, వాళ్ళకున్న సమస్యలు తీరుతాయని చాలా మంది ఎక్కువ శాతం కూడా ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు. ఓకే, మరి యేసు ప్రభుకి ఏ ప్రాబ్లం వచ్చింది? ఏకాంతంగా కూర్చొని ప్రార్థన చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. చాలా మంది ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నారంటే, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారంటే వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేసే కదా చాలా మంది చేస్తూ ఉంటారు. ఈయన లోపల రోజు రోజుకి ఆ అనాయింటింగ్ అనేది శక్తివంతంగా మారడానికి, పవర్ఫుల్గా ఆయన ఇంకా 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 ప్రతి దాన్ని కూడా డిస్ట్రాయ్ చేయడానికి, మనకి నేర్పించడానికి, మనం ఎలా ప్రేయర్ చేసుకోవాలో, ఏ విధంగా ప్రేయర్ చేసుకోవాలో అన్ని విషయాలు మనకు తెలియచెప్పడానికి ఆయన ఏకాంతంగా వెళ్ళి ప్రేయర్ చేసుకున్నాడు. అభిషేకించిన ఆయన, అభిషేకించబడిన ఆయన క్రైస్ట్‌గా ఉన్న ఆయన ప్రార్థన చేసుకోవడం మానేయలేదు. అది కూడా ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడం మానేయలేదు. అక్కడ తనకి చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా పంపించేశాడు. చుట్టూ ఉన్న ఆ యొక్క శిష్యుల్ని పంపించాడు ముందే. మరి అక్కడున్న ప్రజల్ని పంపించాడు. వాళ్ళందరినీ పంపించి ఇంకా కొంచెం పైకి హైట్ ఎక్కి, కొండ పైకెక్కి, కొండ చివరి వరకు వెళ్ళి అక్కడ కూర్చొని ప్రశాంతంగా దేవునితో మాట్లాడుకుంటున్నాడు. మీకు కూడా ప్రశాంతమైన టైం అంటూ కొంచెం పెట్టుకోండి. ప్రశాంతమైన ఆ ప్లేస్ అంటూ కొంచెం పెట్టుకోండి. డేలో ఎన్నో మీరు కార్యాలు చేస్తూ ఉంటారు. కనీసం మంత్లీ వన్స్ అన్నా ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడానికి సమయాన్ని కేటాయించండి. ఎందుకంటే ఆయన ప్రతి అద్భుతం చేసే ముందు, గొప్ప గొప్ప అద్భుతాలు చేసే ముందు ఖచ్చితంగా ఆయన ఏకాంతంగా ప్రార్థన చేసుకునేవాడు. ఇక్కడే కాదు, ఇంకొకసారి కూడా మనం 18వ అధ్యాయంలోను 19వ అధ్యాయంలోను చూస్తాం మత్తయి రాసిన సువార్త. ఆయన కొండ ఎక్కి ప్రార్థిస్తున్నప్పుడు ఏలియాను, మోషేను వాళ్ళకి కనిపించారు శిష్యులకి. యేసు ప్రభు వాళ్ళిద్దరితోనూ మాట్లాడాడు. అలాగే చాలాసార్లు ఏకాంతంగా వెళ్ళి ప్రార్థన చేసుకున్నాడు యేసు ప్రభు. గెత్సెమనే తోటలో సిలువకు వెళ్ళే ముందు గెత్సెమనే తోటలో యేసు ప్రభు ప్రార్థన చేసుకున్నాడు. ప్రతి కార్యానికి ఆయన ప్రేయర్ చేసుకున్నాడు. మరి ఆయనే దేవుడు కదా, ఆయనకు ప్రేయర్ చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, ప్రార్థన అంటే ఏదేదో చెప్పడం కాదు, ఒక డిస్కషన్. తండ్రితో కుమారుడైన దేవుడు డిస్కషన్ చేసేవాడు. మనము ఇక్కడే ఇదే అధ్యాయంలో మనము యోహాను రాసిన సువార్త 5వ అధ్యాయం 4వ అధ్యాయంలో చూసాము. ఒకసారి చూద్దామా? యోహాను రాసిన సువార్త 5వ అధ్యాయమా? యోహాను రాసిన సువార్త 5వ అధ్యాయము 19వ వచనం ఒకసారి చూడండి. యోహాను రాసిన సువార్త 5వ అధ్యాయము 19వ వచనం.
కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచెను, అదే కాని
తండ్రి ఏది చేయుట కుమారుడు చూచెనో
అదే కాని
అదే కాని
తనంతట తాను ఏదియు చేయనేరడు. ఆయన
తనంతట తాను ఏదియు చేయనేరడు.
ఆయన వేటిని చేయును వాటినే కుమారుడు వాటినే కుమారుడు అలాగే చేయును.
ఆయన వేటిని చేయును వాటిని కుమారుడు చేస్తాడు. అంటే ప్రతి విషయంలో కూడా తండ్రితో డిస్కషన్ చేసేవాడు.
ప్రతి విషయాన్ని కూడా దేవుని దగ్గర అడిగి, ప్రభువా నేను ఇప్పుడు చేయాల్సిన పనేంటో, నేనేం చేయాలో, ఏ కార్యం చేయాలో, ఎవరితో మాట్లాడాలో, ఏ విధంగా మాట్లాడాలో, ఎప్పుడు మాట్లాడాలో అన్నీ కూడా నాకు తెలియచెప్పు ప్రభువా అని తండ్రితో కుమారుడు మాట్లాడుకుని సేమ్ ఆ విషయాలన్నీ కూడా ప్రేయర్లో ఉంచి డిస్కషన్ చేసి ఎక్కడ చేయాలి. ఈ 5 రొట్టెలు 2 చేపల దగ్గర కూడా మనం చూస్తే ఆయన తండ్రితో డిస్కస్ చేశాడు. ఇదిగో వీటిని నేను ఆశీర్వదించుతున్నాను అని చెప్పేసేసి ఆ 5 రొట్టెలు 2 చేపల్ని దేవుడు బ్లెస్ చేస్తే తండ్రి బ్లెస్ చేశాడు, ఆయన బ్లెస్ చేశాడు, తండ్రి బ్లెస్ చేశాడు, ఇద్దరు బ్లెస్ చేశారు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని రెట్టింపు చేశాడు. రెట్టింపు చేసిన తర్వాత అవి గొప్ప పంటగా ఉన్నాయి. ఇప్పుడు మన లోపలే తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, కుమారుడైన దేవుడు, త్రియేక దేవుడు మన లోపల ఉన్నప్పుడు మనము ఆయనతో మనం డిస్కస్ చేస్తున్నామా? ప్రభువా, ఈరోజు నేను ఇది కొనుక్కోవాలనుకుంటున్నాను, దీని విషయంలో నన్ను ఏం చేయమంటావు? నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ రెడీగా ఉన్నాయి, the best అని చూపించారు, వాళ్ళు చాలా బాగుందని చెప్పారు, అంతా బాగుందని చెప్పారు, చాలా సూపర్గా ఉందని చెప్పారు. కానీ నువ్వు దేవుణ్ణి అడిగావా? దేవునితో డిస్కస్ చేసావా? దేవునితో డిస్కస్ చేయపోయలేను. డిస్కస్ చేయలేకపోతే అక్కడ నీకు ఫెయిల్యూర్ అవుతుంది. మొన్న శ్యామ్ కిషోర్ అన్న కూడా మ్యారేజెస్ విషయంలో కొన్ని విషయాలు చెప్పాడు అక్కడ మొన్న సండే. చాలా మంది దేవుని చిత్తాన్ని అడగరు. జాబ్ విషయంలో కానీ, మ్యారేజ్ విషయంలో కానీ, బిజినెస్ విషయంలో కానీ దేవుని చిత్తాన్ని అడగకుండా అన్నీ చెక్ చేసుకుంటారు, అన్నీ ఎంక్వైరీ చేసుకుంటారు. ఈ బిజినెస్ మనకు ఉపయోగపడుతుందా లేదా అని చెక్ చేసుకుంటారు, ఈ జాబ్ మనకు ఉంటుందా లేదా అని చెక్ చేసుకుంటారు, ఇవన్నీ చెక్ చేసుకుంటారు. కానీ మనుషుల్ని అడిగి ఎంక్వైరీ చేసుకుని ఇవన్నీ చూసుకుంటారు. కానీ ప్రభువుని అడిగి చేసుకోరంట చాలా మంది. ప్రభు సమాధానం చెప్పినప్పుడు ఆ జాబ్కి వెళ్ళాలో ఆ ఇంటర్వ్యూకి వెళ్ళాలో మనకు తెలుస్తుంది. నువ్వు అందరిని అడిగి ఈ జాబ్ నాకు వచ్చేస్తుందని ఆ ఇంటర్వ్యూకి వెళ్ళావా? ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చిన తర్వాత నేనే ఆ ఇంటర్వ్యూ ప్యానల్లో కూర్చున్నాను, నీకు జాబ్ ఇప్పిస్తాను అని చెప్పిన వ్యక్తి కూడా ఆ జాబ్ ఇప్పించలేక నువ్వు సరిగ్గా చెప్పలేదు, అందుకే నువ్వు జాబ్ నీకు ఇప్పించలేకపోతున్నాను అని చేతిలో ఎత్తేయచ్చు. కానీ అదే నీ ప్రభుని అడిగి, ప్రభువా ఈ జాబు నేను వెళ్ళనా వద్దా, ఏం చేయమంటావు అని ప్రభువుని అడిగినప్పుడు అది నీకు ఉపయోగకరంగా ఉంటే దేవుడు నిన్ను అక్కడ తీసుకెళ్తాడు, ఆ జాబ్ నీకు ఇప్పిస్తాడు. అలాగే మ్యారేజ్ విషయంలో కూడా ప్రభువుని అడిగినప్పుడు, ప్రభువా ఈ మ్యాచ్ ఇతనేనా నా జీవితంలో, ఈమెనా నా జీవితంలో, నేను కలిసి ఉండాల్సింది ఇతనితోనేనా, ఈమెతోనేనా అని ప్రభువుని అడిగినప్పుడు, ప్రభువు దగ్గర ఎంక్వైరీ చేసినప్పుడు, ప్రభువు దగ్గర మాట్లాడినప్పుడు నువ్వు గొప్ప సక్సెస్ చూస్తావు. బాధ ఉండదు, వేదన ఉండదు, కష్టం ఉండదు. నువ్వు దేవునితో మాట్లాడుతున్నావా? ఏకాంతంగా కూర్చుని దేవునితో మాట్లాడుతున్నావా? ఏకాంతంగా కూర్చుని మనుషులతో మాట్లాడుతున్నావా? యేసు ప్రభు అభిషేకించబడిన వాడు, అభిషేకం పొందుకున్న ఆయన కూడా ప్రేయర్ చేసుకున్నాడు, ఏకాంతంగా డిస్కషన్ చేశాడు. నువ్వు నలుగురితో డిస్కషన్ చేయడం మానేసి నీ దేవునితో డిస్కషన్ చేయడం మొదలుపెట్టు. నీ జాబ్లో సక్సెస్ ఉంటుంది, నీ ఫ్యామిలీలో సక్సెస్ ఉంటుంది, నీ బిజినెస్లో సక్సెస్ ఉంటుంది, నీ పిల్లల విషయంలో సక్సెస్ ఉంటుంది. పిల్లలు లేనితనం అంటున్నావా, దాని విషయంలో సక్సెస్ ఉంటుంది. నీ చర్చ్ మినిస్ట్రీలో సక్సెస్ ఉంటుంది, నీ చుట్టుపక్కల ఉన్న బంధువుల విషయంలో సక్సెస్ ఉంటుంది, నీ ఎడ్యుకేషన్లో సక్సెస్ ఉంటుంది, నీ భర్త విషయంలో సక్సెస్ ఉంటుంది, నీ భార్య విషయంలో సక్సెస్ ఉంటుంది. ఎప్పుడంటే ఏకాంతంగా ఆయన దగ్గర కూర్చుని, అంటే రేపు జరగబోతున్న సాతాను వేసే ప్రతి ప్లాన్ను కూడా ఎలా డిస్ట్రాయ్ చేయాలో ఆ ఏకాంతంగా కూర్చుని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నీకు తెలియపరుస్తాడు. దేవుడు నీకు క్లియర్గా తెలియపరుస్తాడు. చాలా మందికి దర్శనాలు వచ్చినవన్నీ కూడా, కలలు వచ్చినవన్నీ కూడా చాలా తొందరగా ఎందుకు జరుగుతాయంటే దానికి రీజన్ ఏంటంటే, యేసు ప్రభు పంపించిన ప్రతి కల కూడా, ఆయన డ్రీమ్లో పంపించిన ప్రతి కలలు కూడా అన్నీ కూడా తొందరగా ఎందుకు జరుగుతున్నాయి అంటే మన ఇన్వాల్వ్మెంట్ ఉండదు, ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంటది. మనము రియల్ లైఫ్లో ఆయన చెప్పినప్పుడు నమ్మలేని స్థితిలో మనం ఉంటాం, కానీ కలలో చెప్తున్నప్పుడు ఖచ్చితంగా వాటిని నమ్ముతాము. అందుకే నమ్ముతాం కాబట్టి వెంటనే ఆ కల మన జీవితాల్లో చాలా వరకు నెరవేరుతది. అలాగే ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా, ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా నువ్వు తప్ప అక్కడ ఎవరు ఉండరు కాబట్టి, ఒకవేళ వాయిస్తో మాట్లాడినా, ఏదన్నా వాయిస్ వినిపించినా ఆయన వాయిసే, వేరే వాళ్ళు ఎవ్వరూ కాదు. అందుకే ఏకాంతంగా ప్రార్థన చేస్తే బెనిఫిట్స్ ఏంటంటే, ఏకాంతంగా కొంతసేపు కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు ఏదన్నా వాయిస్ వినిపిస్తే అది దేవుందని నువ్వు నమ్ముతావు. అదే అందరి దగ్గర కూర్చుని అందరూ ఉంటున్నప్పుడు నార్మల్గా నువ్వు ప్రేయర్ చేసుకుంటున్నావు అనుకో, వేరే వాళ్ళు ఎవరో వాయిస్ వినిపిస్తుంది, వేరే వేరే వాయిస్ వినిపిస్తుంది. దేవుడు మాట్లాడిన అప్పుడు దేవుడు మాట్లాడినా దేవుడు కాదని నువ్వు అనుకుంటావు, దేవుడని నువ్వు అనుకోవు. అదే ఏకాంతంగా కూర్చుని మాట్లాడుతున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏకాంతంగా ప్రేయర్కి వెళ్తున్నప్పుడు, మౌంటైన్ ప్రేయర్స్కి వెళ్తున్నప్పుడు, లేకపోతే శిశోర్ ప్రేయర్స్కి వెళ్తున్నప్పుడు ఒక చిన్న బుక్, ఒక పెన్ను తీసుకుని వెళ్ళండి, పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, చాలా విషయాలు మాట్లాడుతున్నవి రాసుకోండి. ఎందుకంటే అక్కడ మాట్లాడినవి తర్వాత మరలా నీకెప్పుడు గుర్తురావు. అందుకోసమే వెంటనే ఎప్పుడు మనం ప్రేయర్ దగ్గర పెన్ను పేపర్ పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు నుంచి మీ ప్రేయర్ స్టైల్లో కూడా కొంచెం చేంజ్ చేసుకోండి, కొంచెం చేంజ్ చేసుకోండి, ప్లేస్ కొంచెం చేంజ్ చేసుకోండి. ఏకాంతంగా మాట్లాడటానికి ట్రై చేయండి. దేవుని సన్నిధి. ఇక్కడ ఆయన సముద్రం పైన నడిచాడు, పేతురుని నడిపించాడు. సముద్రం పైన నడిచిన పేతురుని నడిపించిన దానికి ముందు ఆయన చేసిన ప్రిపరేషన్ ఏకాంతంగా ప్రేయర్ చేసుకోవడం. నువ్వు చాలా గొప్ప బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నావు, లేదా ఆ జాబ్లో చాలా సక్సెస్ ఉండాలనుకుంటున్నావు, నువ్వే అనేక మందికి జాబ్స్ ఇవ్వాలనుకుంటున్నావు, చాలా గొప్ప పని ఈ డిసెంబర్లో చేయాలనుకుంటున్నావు. మరి తండ్రితో డిస్కస్ చేసావా నువ్వు? ఆ విషయాన్ని నీ తండ్రితో డిస్కస్ చేసావా? మనుషులతో ఎక్కువ డిస్కస్ చేయొద్దు సిస్టర్, బ్రదర్, దేవునితో డిస్కస్ చేయండి. యేసు ప్రభువే ఆయనతో డిస్కస్ చేసి కలిసి తీసుకున్న డిసిషన్స్ వల్ల చాలా కార్యాలు, చాలా గొప్ప కార్యాలు జరిగాయి. ఈరోజు నీ జీవితంలో కూడా చాలా గొప్ప కార్యాలు జరగడానికి ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడం అలవాటు చేసుకో, ఆయనతో డిస్కస్ చేయడం అలవాటు చేసుకో. అలాగే నువ్వు అభిషేకం కలిగి ఉన్నానని గుర్తుపెట్టుకో. అభిషేకం నీలో రోజు రోజుకి పెరగాలి, రోజు రోజుకి అభిషేకం పెరగాలి, నీ యొక్క అనాయింటింగ్ పవర్ పెరగాలి, నీకు అభిషేకంకున్న శక్తి పెరగాలి, నీ లోపల ఉన్న అభిషేకం పవర్ ఇంకా దురాత్మను నాశనం చేసే శక్తితో నింపబడాలి. నిజం కాదా? నువ్వు ఈ యొక్క కింగ్డమ్ లో ఎంబసీలో జూమ్ లో జాయిన్ అవ్వక ముందు నువ్వు ఎలా ఉన్నావు? ఈ యొక్క వాక్యాలు వింటున్న తర్వాత నీ లోపల అభిషేకం నిజంగా పెరగలేదా? చాలా మందికి ఏ అనాయింటింగ్ అని లెవెల్స్ అని చాలా మందికి భాషలు మాట్లాడగలుగుతున్నారు, దర్శనాలు చూడగలుగుతున్నారు, భాషలకు అర్థాలు కూడా చెప్పగలిగే స్థితి దేవుడు తీసుకొస్తాడు. కళలు వస్తున్నాయి, కళల యొక్క దర్శనాలు వస్తున్నాయి, వాటి భావాలు కూడా తెలుస్తున్నాయి. అలాగే చాలా మంది ప్రాఫెసీ చేసే స్థితికి వచ్చారు. మరి మీలో అభిషేకం పెరగలేదా? రోజు రోజు మీలో అభిషేకం పెరుగుతుంది. ఇంకా నీలో అభిషేకము ఇంకా పెరగడానికి ఈ అభిషేకంతో కూర్చుని ఏకాంతంగా దేవుని దగ్గర కూర్చుని ప్రార్థన చేసావా? చాలా ఉన్నతమైన సంగతులు నీ జీవితంలో జరుగుతాయి. ప్రార్థన చేసుకుందామా? ఈరోజు మీ జీవితంలో దేవుడు మిమ్మల్ని అభిషేకించాడని, ఇంకా ఏకాంతంగా కూర్చుని ఆయనతో మాట్లాడాలని, ప్రార్థన చేసుకోవాలని, పర్టికులర్గా ప్రేయర్లో చాలా బలంగా, ధైర్యంగా, చాలా విషయాలు మీకు ప్రేయర్లోనే తెలిసిపోయే విధంగా, ఆయన అంత క్లియర్గా చెప్పగలిగే విధంగా మీ యొక్క అనాయింటింగ్, మీ యొక్క అభిషేకం ఇంకా ఇంకా గొప్పగా మారాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్య నీకు వందనాలు తండ్రి. జీవము కలిగిన యేసయ్య నీకు వందనాలు తండ్రి. ప్రభువా, దేవా, నన్ను హైడ్ చేయండి ప్రభువా. నీ యొక్క అభిషేకాన్ని వీళ్ళలో ఉందని వీళ్ళకి తెలియపరచండి. ప్రార్థన అవసరత అంటే ప్రభువా, ఏ పాస్టరో ఏ ప్రాఫెటో బాగా ప్రార్థన చేసేవాళ్ళు వీళ్ళకి గుర్తు రాకుండా వీళ్ళ లోపల ఉన్న అభిషేకం గుర్తు వచ్చే విధంగా వీళ్ళకి చేయండి ప్రభువా. ఈ రోజున ఎవరైతే దేవ ఏకాంతంగా ప్రార్థన చేసుకోవాలి, దేవునికి కొంచెం నేను పర్టికులర్గా సమయాన్ని ఇవ్వాలి, దేవా ఇదిగో నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటా, ఇక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటా, నాకు సహాయం చెయ్యి అని ఎవరైతే తండ్రి దేవా ఈరోజు డెసిషన్ తీసుకుంటున్నారో తండ్రి, వాళ్ళతో నువ్వు ఉండండి ప్రభువా. దేవా వాళ్ళు ఎక్కడ కూర్చుని ప్రార్థన చేసుకుంటున్నారు, ఎక్కడ నిలబడి ప్రార్థన చేసుకుంటున్నారు దేవా, ఆ ప్లేస్ అంతటిని కూడా తండ్రి దేవా యేసయ్య నీ పరలోకపు వాతావరణంగా మార్చండి ప్రభువా. దేవా ఇదిగోనా నువ్వు తండ్రి దేవా యేసయ్య ఈ భూమి మీద ఉన్నప్పుడు తండ్రితో మాట్లాడడానికి ఈ విధంగా ఏకాంతంగా వెళ్ళి అన్ని విషయాలు డిస్కస్ చేసి ఎంత సంతోషంగా ఉండేవాడు దేవా, మేము కూడా అదే సంతోషంతో ఉండడానికి ప్రతి విషయము కూడా నీతో డిస్కస్ చేసే సామర్థ్యము మాకు కలుగు చేయండి ప్రభువా. మాలో అభిషేకం ఇంకను గొప్పగా చేయండి ప్రభువా. దేవా నీ యొక్క పరిస్థితులన్నీ కూడా తండ్రి దేవా మేము తెలుసుకొని భూమి మీద ఉన్నప్పుడు ఏ విధంగా చేశావో అంతకంటే గొప్పగా మేము చేయడానికి, నిన్ను పోలి నడుచుకోవడానికి నువ్వు సహాయం చేస్తున్నావని మాలో ఉన్న అభిషేకం రెట్టింపు చేసినందుకే దేవా ఇదిగో నువ్వు ఏకాంతంగా ప్రార్థన చేసిన ప్రార్థన లాంటి ప్రేయర్స్ మేము కూడా ఎక్కువగా చేయడానికి నువ్వు మాకు దారి చూపించి ఉన్నావని, మార్గాలు తెరిచి ఉన్నావని, అనేకమైన భయంకరమైన వ్యాధులు కానీ, కష్టాలు కానీ, శోధనలు కానీ ఇవన్నీ తొలగిపోవడానికి దేవా మాకు ప్రేయర్ అనేది, ఏకాంత ప్రేయర్ అనేది దేవా అభిషేకించిన ప్రేయర్ అనేది మాకు నువ్వు నేర్పిస్తున్నావని దేవా నువ్వు కలిగిన సమస్తము కూడా దేవా అభిషేకించబడిన నీ యొక్క ప్రేయర్ ద్వారా, నీ ద్వారా మేము పొందుకుని ఉన్నామని నమ్మి పొందుకుని ప్రకటిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.